నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం. ప్రజారంజకపాలన చంద్రబాబు నాయుడుకే సాధ్యం. ఎన్నికల ప్రచారంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం. రాష్ట్రంలో ప్రజారంజక పాలన రావాలంటే ఒక్క చంద్రబాబు నాయుడుకే సాధ్యమని తిరుపతి జిల్లా సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం స్పష్టం చేశారు. శనివారం మండల పరిధిలోని కాటూరు పార్లపల్లి, పచ్చలమ్మ కాలనీ, పల్లమాల, 10వ మైలు, బుచ్చినాయుడు కండ్రిగ, గాజుల పెల్లూరు, నేర్పాకోట గ్రామాల్లో టీడీపీ మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లుగా రాష్ట్రంలో విధ్వంసకర పాలన కొనసాగిందన్నారు. ఒక్క పరిశ్రమ కూడా ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు అన్నారు. సంక్షేమ పథకాల అమలు కూడా అప్పులతోనే నడవాల్సి వచ్చిందని ఆయన గుర్తు చేశారు. సంపద సృష్టి లేకపోవడంతో అనేక రంగాలు కుదేలైంది అన్నారు. అయితే ప్రస్తుత తరుణంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. ప్రజా సంక్షేమ దృష్టిలో ఉంచుకొని సూపర్ 6 మేనిఫెస్టోను విడుదల చేశామన్నారు. ఇందులో భాగంగా ప్రతి కుటుంబంలో చదువుకున్న పిల్లలకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుందన్నారు. సామాజిక భద్రతా పింఛన్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకు పెంచడంతో పాటు ఇంటి వద్దనే లబ్ధిదారులకు అందించే కార్యక్రమం కొనసాగుతుందన్నారు. అలాగే అధికారం చేపట్టగానే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా మెగా డిఎస్సిని నిర్వహించడం జరుగుతుందన్నారు. రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టించే బాధ్యతను చంద్రబాబు నాయుడు తీసుకుంటారన్నారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం చివరకు అన్ని వ్యవస్థలను నాశనం చేశారు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు, సునీత సుధాకర్ నాయుడు, మాజీ ఎంపీపీ రమేష్, తెలుగుదేశం, జనసేన, ఎంఆర్పీఎస్ నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి
నమస్కారం. ఈరోజు మన సత్యవేడు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి మన గౌరవనీయులు మన ఆలుమూతంగా కోనేటి ఆదిమూలం వచ్చేసారు. కాబట్టి దయచేసి మీరు ఏదైనా పాతలు ఏదైనా ఉంటే మనసులో తిప్పుకొని అఖండమైన మెజార్టీతో మన గ్రామం నుంచి 2 బూతులు 6-7 బూతులు అఖండ మెజార్టీతో గెలిపించాలని గ్రామ పౌరులుగా నేను కోరుతున్నాను. ఫస్ట్ గుర్తు సైకిల్ మనకు రావడం అదృష్టం. ఫస్ట్ రావడం మనకి ఏ గుర్తు కనపడకూడదు, ఫస్ట్ సైకిలే కనపడుతుంది, సైకిల్కే గుమ్మాలి. సెకండ్ నుంచి బీజేపీ మూడో గుర్తు, మూడో నాలుగు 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 చేయాలి. దయచేసి మన గ్రామంలో ఉన్న ప్రజలందరూ అల్లమరకలు లేకుండా కోనేటి ఆదిమూలం గారిని అఖండ మీద గెలిపించాలి.
గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. మహిళలకు, మిత్రులకు, పెద్దలకు అందరికీ మా ఆదిమూలం తరపున అందరికీ ధన్యవాదములు. అదేవిధంగా మన గ్రామానికి వచ్చేసిన ఆదిమూలం గారికి స్వాగతం, సుస్వాగతం. బీజేపీ అందరికి కూడా, కూటమి కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గత ప్రభుత్వాలు ఆయనకు అవకాశం ఇవ్వలేదు, ఆయన మంచివారు కాబట్టి అవన్నీ మనసులో పెట్టుకోకూడదు. మనము ఆయన మన పని చేయించుకోవడానికి మనకు వచ్చాడు, మన ఖచ్చితంగా పని చేస్తారు, ఆయన మంచివారు. తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో ఆదిమూలం గారిని గెలిపించుకుని మనకు.
దిగులు లేకుండా చేసిన ఏకైక సీఎం ఇతను ఒకడే మాకు తెలిసి. సీఎంకి ఈయనకి ఇంటర్వ్యూ ఇవ్వడు. ఈయనకి ఇంటర్వ్యూ ఇస్తే ఏమంటే మాకు ఇన్ని రోడ్లు కావాలా, ఇన్ని డ్రైనేజీలు కావాలా, ఇన్ని అడుగుతారు. ఈ అడిగితే జవాబు చెప్పలేక ఇంటర్వ్యూ లేకుండా మొత్తం వ్యతిరేకత తీసుకున్నాడు ఏమైనా ఎమ్మెల్యే కానీ మినిస్టర్ దగ్గర కానీ. నేను సార్ అన్నట్టు ఆదిమూలంగా అన్నట్టు నేను వీళ్ళతో తిరిగినా, కొంతమంది మినిస్టర్లతో తిరిగినా, మినిస్టర్లు కూడా మేము ఏం చేసేదా ఇంతే కదా, ఇంకేం చెప్తాం? అంతకంటే దౌర్భాగ్యం పరిపాలన మనకు అవసరమా? కాబట్టి పరిపాలన మారాలని మనస్ఫూర్తిగా మేము అందరికీ ఇక్కడే కాదు, చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా నేను మాట్లాడుకుంటానే ఉన్నా, మా ఫ్రెండ్స్ ఉన్నారు, అందరితో మాట్లాడుతూనే ఉన్నాం. ఏ విధమైన మార్పు రావాలని కూడా మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఒక్క మాకు తెలిసింది ఏంటంటే ఒక వాలంటీర్ని ఎంత దౌర్భాగ్యంగా 5,000 ఇచ్చి ముష్టికి మాలో రోజుకి లేబర్ పని పోతే 250 350 రూపాయలు వస్తుంది, నెలకెత్తుకున్న 10,000 దాటుతుంది. అలాంటి వాడికి 5,000 ఇచ్చేసి నువ్వు వాలంటీర్ ఉద్యోగం చేయరా అని అంటే గవర్నమెంట్ డబ్బులు 5,000 ఇచ్చి వాలంటీర్ ఉద్యోగం చేస్తే ఏం బతుకుతాడు ఆ కుటుంబం? మళ్ళీ వాడి పెట్రోల్ ఖర్చులు ఏమవుతుంది? మేము డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు రాసినాం, కనీసం 2,000 పెట్రోల్ కన్నా ఇవ్వండి అడిషనల్, కానీ ఏం లేదు. వాడిని ఆఖరికి నాశనం చేసేసాడు ఆ వ్యవస్థని. అదేమంటే వాలంటీర్కి మేము ఉద్యోగాలు ఇచ్చారు, అది ఉద్యోగం, అది 5,000 రూపాయలు నెలకి ఇచ్చేది ఉద్యోగమా? అందుకే చంద్రబాబు నాయుడు దృష్టిలో కూడా పెట్టినాం, దగ్గర మనుషులతో పెట్టినాం, నీట్గా రాసాం. వాలంటీర్ అనే వ్యవస్థ అది లేబర్ వ్యవస్థ, అది ఉద్యోగ వ్యవస్థ కాదు. అది లేబర్ కంటే హీనంగా చూస్తూ ఉన్నారు. మినిమం 10,000 నుంచి వాళ్ళకి ఇస్తూ వాళ్ళలో చదువుకున్న వాళ్ళకి 15,000 నుంచి 40,000 వరకు వాళ్ళకి మనం ఏదో ఒక రకంగా ఉద్యోగం క్రియేట్ చేయొచ్చు అని ఒక ప్లాన్ కూడా పంపించినాం. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారే నెక్స్ట్ డే.
చదవండి, చదివి మనందరం కూడా 10 రోజులు ఎన్నికలు వస్తున్నది. పవిత్రమైన అమూల్యమైన ఒకటి ఎంపీ అభ్యర్థి తామర చేయాలా, రెండో ఓటు సైకిల్ ఫస్ట్ ఓటే మనదే. ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కుట్ర మోసం దగా చేసింది. అలాంటి ఎమ్మెల్యే కూడా ద్రోహం చేశారు, గొంతు కోశారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన నాయకులంతా కూడా జనసేన యువజన పార్టీ, అలాగనే విద్యార్థులు, మేధావులు, మా నాయకులు పనిచేస్తున్నారు. రానున్నది మన ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. నాలాంటి వారు ఎమ్మెల్యే గెలిస్తే వారు ముఖ్యమంత్రి అవుతారు. అది వారు గారు ఎంపీకి మీరు వేస్తే కేంద్రంలో రాష్ట్రంలో రెండు ప్రభుత్వాలు ఏర్పడబోతున్నాయి. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా నమ్మకండి. నా పైన పోటీ మన ఊరు కాదు, మన జిల్లా కాదు, మన ప్రాంతం కాదు. ఒక బొమ్మను తీసుకుని పెట్టేసి ఓటు చెప్పండి, తప్పులేదు. అయ్యా వాళ్ళు ఓటు మీ ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ ప్రాంతాన్ని అడగవచ్చమ్మా. అడిగి యువ నాయకులంతా ఆలోచించుకోవాలా, మేధావులు ఆలోచించుకోవాలా. ఈ సత్యాల్లో ఎంతో మంది మాది ఉన్నారు, కానీ వాళ్ళు కాదని ఒక ఆయన పెద్ద ఆయన కూర్చొని ఒక బొమ్మను తీసి పెట్టి ఓటు ఏంటి గెలుపుకుంటున్నాడు. ధర్మం గెలవాలా, న్యాయం గెలవాలా. అందరం కూడా బ్రహ్మాండమైన పరిస్థితి రాబోతున్నాం. ఈ గ్రామానికి సంబంధించి, మా నాయకులకు సంబంధించి ఏదైనా కూడా మీకు సహకరిస్తా. మీ బిడ్డగా ఆశీర్వదించండి, మీ తమ్ముడిగా నన్ను ఆశీర్వదించండి, మీ సహోదరుగా ఆశీర్వదించండి. మీకు రుణపడి ఉంటాను.